రామ సేతు చిక్కుముడి వీడినట్లేనా? సముద్రంలో మునిగి ఉన్న ఒక పురాతన వంతెన రామసేతు ఉనికిని కనిపెట్టడానికి నాసా తన వంతు సాయం చేసినట్లు తాజా వార్తల్లో పేర్కొంది. అత్యంత వివాదాస్పదంగా మారిన రామసేతు ప్రకృతి సహజమైన నిర్మాణమా లేక మానవ నిర్మితమా లేదా పౌరాణిక కల్పితమా అనే చర్చ దశాబ్దాల తరబడి కొనసాగుతూనే ఉంది. కానీ ఈ చర్చపై ఏకాభిప్రాయం రావడానికి వీలులేనన్ని చిక్కుముడులు ఏర్పడిపోయాయి. పైగా పురాణ కథనంతో ముడిపడి ఉన్న ఈ ప్రాంతంలో నౌకా రవాణా విషయంలో భారీగా దూరాన్ని తగ్గించడానికి సేతు సముద్రం ప్రాజెక్టుకు 20 సంవత్సరాల క్రితమే తెరలేపారు. ఈ ప్రాజెక్టు కోసం రామసేతు ఉన్న ప్రాంతంలో కిలోమీటర్ల పొడవునా లోతుగా డ్రెడ్జింగ్ జరపాల్సి రావడంతో ఇది స్థానికుల జీవనావకాశాలను దెబ్బతీస్తుందని, అపారమైన జీవ వైవిధ్యం, పురాతన జ్ఞాపకాలు ధ్వంసం అయిపోతాయని పర్యావరణ శాస్త్రవేత్తలు వాదిస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో రామసేతు ప్రకృతి సహజంగా ఏర్పడిందా లేక మానవ నిర్మితమా అనే చర్చతో పాటు పర్యావరణంపై సేతు సముద్ర ప్రాజెక్టు ప్రభావం గురించి కూడా చర్చించాల్సిన అవసరం ఉంది. రామాయణం ప్రకారం రామసేతు వంతెనకు పౌరాణిక ప్రాముఖ్యత ఉంది. వాల్మీకి రచించిన రామాయణం ఒక హిందూ ఇతిహాసం. ప్రసిద్ధ రామసేతు వంతెన గురించి మొదటిసారిగా రామాయణమే ప్రస్తావించింది. అయితే వాల్మీకి రాసిన రామాయణం యుగాల తరబడి వస్తూనే ఉంది. శాస్త్రవేత్తలు జరిపిన పరిశోధనల్లో రామసేతు బయటపడింది 1980లోనే. రాముడి ఆదేశానుసారం వానరసేన దీన్ని నిర్మించిందని పురాణ గాథ. వానరులలో ఒకరైన నల ఈ రామసేతుకు చీఫ్ ఇంజనీర్గా పనిచేశారని తెలుస్తుంది ఇతిహాసాల ప్రకారం. రాముడు తన భార్య సీతను రావణుడి చెర నుంచి రక్షించడానికి లంక చేరుకోవడం కోసం ఈ వంతెన నిర్మించినట్లు కథ. వంతెనను నిర్మించడానికి తేలియాడే రాళ్లను ఉపయోగించారు. ఈ రాళ్లపై శ్రీరాముడి పేరు చెక్కినందున అవి నీటిలో మునిగిపోకుండా తేలి ఉన్నాయని హిందువుల నమ్మిక. కాగా లంకకు మార్గం కోసం వంతెన చుట్టూ ఉన్న సముద్రాన్ని రాముడు ప్రార్థించాడని, దీంతో సముద్రుడు కూడా వానరసేనకు సహకరించాడని మరో కథనం కూడా వ్యాప్తిలో ఉంది. ఇది కల్పన కాదు, వాస్తవమే. నాసా ఉపగ్రహం ICE-2 అందించిన అత్యాధునిక ఛాయాచిత్రాల ఆధారంగా భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రామసేతుపై ఒక కొత్త విషయాన్ని ప్రకటించింది. భారత్, శ్రీలంకల మధ్య ఉన్న రామసేతు వంతెన కాల్పనికం కాదని, అది సముద్రంలో ఉండడం వాస్తవమేనని ఇస్రో స్పష్టం చేసింది. ఈ వంతెన తమిళనాడులోని రామేశ్వరం ద్వీపం ఆగ్నేయ దిక్కులోని ధనుష్కోటి నుంచి శ్రీలంకకు వేశామన్నారు. ద్వీపంలోని తలైమన్నార్ వాయువ్య దిశ వరకు విస్తరించి ఉంది. దీనిని సున్నపు రాతితో నిర్మించినట్లు ఇస్రో నిర్ధారించింది. ప్రస్తుతం ఈ సేతు 99.98% నీటిలో మునిగి ఉందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. దీని పొడవు 29 కిలోమీటర్లు. సముద్రంలో మునిగిన వంతెన పొడవు. సముద్ర గర్భం నుండి ఇది 8 మీటర్ల ఎత్తులో ఉందని, ఈ వంతెన 1.5 కిలోమీటర్ల వెడల్పుతో ఉందని ఇస్రో పేర్కొంది. సముద్రం లోపల 40 అడుగుల లోతు వరకే వెళ్లే అత్యాధునిక లేజర్ బీముని పంపించి నాసా ఉపగ్రహం అత్యంత ఖచ్చితమైన రిజల్యూషన్తో నీటి లోపల వంతెన గుట్టు విప్పింది. కేంద్ర ప్రభుత్వం నీటి అడుగున అన్వేషణకు ఆమోదం తెలిపిన తరువాత నాసా పంపిన 6 ఏళ్ల డేటా సహాయంతో ఇస్రో ఇక్కడ ఒక వంతెన ఉందని, ఆ వంతెన ఉండడం వాస్తవమేనని ప్రకటించింది. కానీ ఈ వంతెన సహజసిద్ధంగా ఏర్పడిందా లేక దీన్ని ఎవరైనా నిర్మించారా అనేది రుజువు కావాల్సిన విషయం. ఈ రెండు వాదనలు బలంగా ఉండటం విశేషం. కొంతమంది రామసేతు లేదా ఆడమ్స్ బ్రిడ్జ్ కృత్రిమంగా నిర్మించబడింది కాదని, అది ప్రకృతి సహజంగా ఏర్పడిందని చాలా కాలంగా పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఈ వంతెన నిజానికి భారతదేశంలోని రామేశ్వరం, శ్రీలంకలోని మన్నార్ ద్వీపం మధ్య వ్యాపించి ఉన్న సున్నపురాయి గొలుసు. ఈ సున్నపురాయి గొలుసు పొడవు 48 కిలోమీటర్లు. భారతదేశంలోని రామేశ్వరం, శ్రీలంకలోని తలైమన్నార్ ద్వీపాలు క్రీస్తుపూర్వం 7000 నుంచి 18,000 సంవత్సరాల మధ్య సముద్ర గర్భంలోంచి ఉపరితలం పైకి ఉబికి వచ్చాయని Geological Survey of India project Rameswaram, దీనికి మరో పేరు ఆపరేషన్ రామేశ్వరం అనే పేరుతో ఒక అధ్యయనంలో పేర్కొంది. సముద్ర మట్టం వద్ద వివిధ సహజ తీర ప్రక్రియలు, గాలి కోత ద్వారా సంభవించే కార్యకలాపాల వలన ఈ ద్వీపాలు ఆవిర్భవించాయని చెప్పడం జరిగింది. అందుకే 1480 వరకు సముద్ర మట్టానికి పైన ఉన్న రామసేతు లేదా ఆడమ్స్ బ్రిడ్జ్ ఈ సహజ ప్రక్రియల ప్రభావం కారణంగా తుఫాను ప్రభావంతో లోతు లేని సముద్రపు నీటిలో మునిగి ఉంది. సముద్రాల్లో లోతు తక్కువగా ఉన్న భాగాలు నీటిలోంచి ఉపరితలం వైపు పెరగడం, కొన్ని సందర్భాలలో కుంగిపోవడం అనే పరిణామాన్ని మనం గమనిస్తూనే ఉంటాం. గత 30 సంవత్సరాలలో ధనుష్కోటి సమీపంలోని పంబన్ ద్వీపంలో మార్పులను మనం గమనించవచ్చు. అయితే అప్పుడప్పుడు సముద్ర మట్టం పెరగడం లేదా తగ్గడం అనేది తరచూ మనం చూస్తూనే ఉంటాం. ఇక్కడ లోతైన విభాగంలో ఉన్న ద్వీపాలు అస్థిరంగా ఉన్నాయి. అయితే పంబన్కు దగ్గరగా లోతు తక్కువగా ఉన్న జలాల్లో ఇసుక ఏకీకృతం అవుతోంది. అంటే ఇసుక మేటలు పడుతుందన్నమాట. నిండుగా పారే ఏటిలో కూడా నీటి ప్రవాహం తగ్గుముఖం పట్టే కొద్దీ నదిలో పాత మేటల స్థానం కొత్త మేటలు ఏర్పడడం నదీ ప్రాంతాల్లోని వారికి తెలిసిన విషయమే. సునామీ వంటి తీవ్ర వైపరీత్యాలు కలిగినప్పుడు సముద్రంలో కూడా లోతు తక్కువ ప్రాంతాల్లో కొత్త కొత్త దిబ్బలు ఏర్పడడం మనకు తెలుసు. రామసేతు ప్రాంతంలో ఇసుక సహజంగానే కిలోమీటర్ల పొడవునా పోగుపడడానికి లోతు తక్కువ జలాల్లో ఇసుక ఏకీకృతం కావడమే కారణమై ఉండొచ్చని కొందరు శాస్త్రజ్ఞుల ప్రతిపాదన. రామసేతు లేదా ఆడమ్స్ వంతెన మానవ నిర్మితం కాదు అని 130 సంవత్సరాల క్రితం జర్మన్ పరిశోధన నిర్ధారించిన విషయాన్ని Dravida Historical Research Centre of India అధ్యక్షుడు డాక్టర్ ఏ రామస్వామి ఉటంకించారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే వంతెనపై ఉన్న రాళ్ళు 7000 సంవత్సరాల పురాతనమైనవని, వాటి కింద ఉన్న ఇసుక మేట లేదా పొర వయసు కేవలం 4000 సంవత్సరాలు మాత్రమే అని కొన్ని ఆధారాలు కూడా చెబుతున్నాయి. అయితే నీటి ప్రవాహంతో ఇసుక వంతెన కింద భాగానికి కొట్టుకు వచ్చి ఉంటుందని కొంతమంది శాస్త్రవేత్తల విశ్వాసం.